సినిమా షూట్ అంతా జరిగింది. అండ్ అమ్మాయి వచ్చేసి ఎక్కడ, ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇదే ప్లేస్ లో నుండి ఆ ఎదురుగా ఎదురుగా అబ్బాయి, అంటే ఒక సందర్భంలో అంటే సాంగ్స్ ఏవో ప్లే చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ ఇంటి మీదకి ఎక్కేసి ఆ రాంబాయి ఇదిగో ఒక పాట పెడుతున్నాను విను ఒకసారి అని చెప్పేసి అంటాడు కదా. ఆ ఆ ఇల్లు ఆ ఇల్లు ఏదైతే ఉందో ఎదురుగా అక్కడ ఉంటాడు తను. అండ్ ఈ రాంబాయి వచ్చేసి ఇక్కడ నుండే అన్నమాట, ఆ ఊడ్చుకుంటా చీపురు పట్టుకొని ఊడ్చుకుంటా ఇక్కడ నుండే ఇలా ఈ వ్యూలో ఆ, ఇలా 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 కొట్టుకుంటా ఇక్కడ నుండి సమ్ సైగలు చేయడం, డాన్స్ చేయడం చూసాం కదా, అదంతా ఇక్కడ నుండే జరిగింది. అండ్ ఒక ప్లేస్ లో షూట్ జరిగిన ప్లేస్ ని మనం తర్వాత వెళ్ళి చూస్తున్నప్పుడు అరే ఇక్కడే కదా హీరోయిన్ నిలబడ్డది, ఆ ఇక్కడే కదా వాళ్ళు వంట చేసింది, ఆ ఎంకన్నా ఇటే కదా తిరిగింది, ఇన్నే కొడుతుండే ఇక్కడే అని చెప్పేసి అంటే నాకెందుకో అది ఫీల్ డిఫరెంట్ అండ్ గొప్పగా అనిపిస్తుంది. ఆ సరే హీరోయిన్ ని భవిష్యత్తులో మనం కలవచ్చు కలవకపోవచ్చు, కానీ హీరోయిన్ నిలబడ్డ నిలబడ్డ ప్లేస్ అయితే ఇదేనబ్బా. ఇదిగో హీరోయిన్ నిలబడ్డ చోట్ల మనం కూడా ఇప్పుడు నిలబడుతున్నాం. అండ్ ఎంకన్నా ఉన్నాడు కదా, ఎవరు తెలుసు కదా ఎంకన్నా.